Sakshi senior journalist Kommineni Srinivasa Rao గారిని కొద్దిసేపటి కింద హైదరాబాదులో ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు. 11:30 టైంలో ఆయన ఇంటి దగ్గర పోలీసులు ఉన్నారు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆయన్ని డీటైన్ చేసి తీసుకెళ్లారు. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. బహుశా అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని అక్కడి నుంచి విజయవాడకి తీసుకెళ్తారు అని చెప్తున్నారు. ఇక్కడ ఒక డిస్క్లైమరు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు వ్యక్తిగతంగా నాకు చాలా కాలంగా తెలుసు. మేమిద్దరం చాలా కాలంగా కొలీగ్స్గా ఉన్నాం. ఈనాడులో చాలా కాలం పాటు పనిచేసినప్పుడు ఆయన కొలీగు, ఆ తర్వాత కూడా వేరువేరు పత్రికల్లోనూ వేరువేరు చోట్ల పనిచేసినా కూడా ఆ సంబంధాలు అయితే ఉన్నాయి. అయితే చాలా కాలంగా ఆయన రాజకీయ అభిప్రాయాలతోటి నేను విభేదిస్తున్నాను. అయితే వ్యక్తిగతమైన సంబంధాల మీద వాటి ప్రభావం ఏమీ లేదు. రాజకీయాలు మాట్లాడడం మానేశాం. ఆయన అభిప్రాయాలు ఆయనవి, నా అభిప్రాయాలు నావి. అందువల్ల ఎప్పుడు ఆయన గురించి నేను పెద్దగా నా వీడియోల్లో కామెంట్ చేయలేదు కూడా. అయితే మొన్న ఈ మధ్య అమరావతి మీద ఆయన ఛానల్లో కూర్చొని చేసిన డిస్కషన్లో వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఒక వీడియో చేశాను. చాలామంది చూశారు కూడా దాన్ని. ఎందుకంటే అది ఎవరి వ్యక్తిగతం కాదు, అది అమరావతి గురించిన కామెంటు. అమరావతి అనేది రాష్ట్రానికి రాజధాని, దాని గురించి అంత అడ్డగోలుగా మాట్లాడడం కరెక్ట్ కాదు అని ఫీల్ అయ్యి మొదటిసారిగా బహుశా నేను ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద, ఆయన ప్రోగ్రాం మీద, ఆయన ప్రోగ్రాంలో పాల్గొన్న ఇంకో మరొక జర్నలిస్టు మీద మాట్లాడాను. అప్పటికీ కూడా నేను వాళ్ళ పేర్లు తీసుకోకుండానే మాట్లాడాను చాలా వరకు. తర్వాత ఆ వీడియో పెట్టిన తర్వాత కూడా వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తారేమో, అనవసరంగా బూతులు మాట్లాడతారని చెప్పి అట్లా మాట్లాడొద్దు అని కూడా నేను ఒక విజ్ఞప్తి చేశాను అందులో ఆ వీడియో కింద. ఇది నా డిస్క్లైమరు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు యాక్చువల్గా నాకు నేబర్ కూడా, అంటే నా పొరుగు ఆయన, లేక నేను ఆయన పొరుగు, నాకంటే ముందు నుంచే ఉంటున్నాడు ఆయన ఇక్కడ. నేను గత 2 నెలలుగా అమెరికాలో ఉన్నాను. ఇవాళ వేకుజామునే వచ్చాను. వచ్చిన కాసేపటి తర్వాత నాకు ఈ విషయం తెలిసింది, ఇట్లా పోలీసులు శ్రీనివాసరావు గారి ఇంటికి వచ్చారు, అక్కడ బయట ఉన్నారు ప్లెయిన్ క్లోత్స్లో అని. కాసేపటి తర్వాత ఆయన్ని తీసుకుని వెళ్ళారని కూడా చెప్పారు. సో వెనక్కి రాగానే ఇట్లా ఈ దురదృష్టకర ఘటనని వినాల్సి వచ్చింది అని చెప్పి కొంచెం బాధపడ్డాను. అయితే వ్యక్తిగతమైన సంబంధాలను పక్కన పెడితే అసలు విషయానికి వస్తే, అమరావతి మీద సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, మరొక జర్నలిస్టు వివిఆర్ కృష్ణరాజు గారు చేసిన కామెంట్స్ పూర్తిగా తప్పుడు కామెంట్స్ అని నేను నా వీడియోలో చెప్పాను. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూడా ఇదేదో పొరపాటున అన్నమాట, Slip of the tongue. So ఆ కామెంట్స్ని మేము వెనక్కి తీసుకుంటున్నాం, ఆ కామెంట్స్ చేసినందుకు చింతిస్తున్నాం అంటే సరిపోయేది అంతటితోటి. కానీ దురదృష్టవశాత్తు ఇద్దరూ కూడా సమర్థించుకోవడానికి ప్రయత్నించారు. ఉదాహరణకి వివిఆర్ కృష్ణరాజు గారి వివరణ చూసాం మళ్ళీ లేటెస్ట్గా. ఆయన ఏం చేశాడంటే, అమరావతిలో వేశ్యావృత్తి ఎక్కువగా ఉంది అని చెప్పి వార్తలు వచ్చినాయి చూడండి అంటాడు. 2-3 వార్తలు చదివాడు. తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియా కథనాన్ని మరొకసారి ప్రస్తావించాడు. నేను నా వీడియోలోనే చాలా స్పష్టంగా చెప్పా, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనంలో ఎక్కడ అమరావతి అనే పేరు లేదు అని. అసలు టైమ్స్ ఆఫ్ ఇండియా లాగా కాదు, ఎందులో వచ్చిన వార్తలో కూడా అమరావతి అనే పేరు ఎక్కడా లేదు. అది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక సర్వే, అది ఏపీ సర్వే కూడా కాదు, అది all India survey. All India సర్వేలు ఏమని తేలిందంటే, కొత్తగా తేలింది కాదు, అది కూడా నేను నా వీడియోలో చెప్పాను. చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ వేశ్యావృత్తికి సంబంధించి 1-2 స్థానాల్లో ఉంటూ వస్తుంది ఎప్పటి నుంచో, దశాబ్దాల నుంచి కూడా, అనేక అనేక సామాజిక ఆర్థిక కారణాల వల్ల. కాబట్టి దానికి జగన్మోహన్ రెడ్డో చంద్రబాబు నాయుడో ఎవరూ రెస్పాన్సిబుల్ కాదు. అమరావతిని రాజధానిగా ప్రకటించడం వల్ల కాదు, అది ఎప్పటి నుంచో ఉంది. ఆ ఉండటం కూడా ఎక్కువ ఎక్కడ ఉన్నది అంటే, కొన్ని జిల్లాలు చాలా కాలం నుంచి కూడా దీనికి కొంచెం పేరు పొందినాయి. కోస్తా జిల్లాలో చాలా చోట్ల, రాయలసీమలో చాలా చోట్ల, ఉత్తరాంధ్రలో చాలా చోట్ల ఉన్నాయి. సో స్టేట్ అంతా కూడా స్ప్రెడ్ అయి ఉంది. ఇది ఏదో ఒక్క చోట మాత్రమే ఉన్నది అని చెప్పడానికి కూడా ఎటువంటి సర్వే లేదు. సో ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా న్యూస్ కానివ్వండి, ఏ సర్వే మీద అయితే ఆధారపడి టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళ వార్త వచ్చిందో అందులో కానివ్వండి, ఎక్కడా కూడా అమరావతి అనే మాట వాడలేదు అనేది చెప్పాను. అది ఇప్పటికీ కరెక్టే. కృష్ణరాజు గారు ఏం చేశాడంటే ఒక 2-3 వార్తలు చదివాడు ఈ డెక్కన్ క్రానికల్లోనూ అక్కడ ఇక్కడ వచ్చినవి. ఏంటి, అమరావతిలో ఇద్దరు వేషన్లను అరెస్ట్ చేశారు పోలీసులు, అమరావతిలో ముగ్గురు విటులను అరెస్ట్ చేశారు పోలీసులు అని ఇట్లాంటి వార్తలు. వీటిల్లో 2 పాయింట్లు. ఒకటేమో, ఇట్లాంటి వార్తలు రాష్ట్రంలో అన్ని చోట్ల నుంచి అన్ని టౌన్స్కి సంబంధించి వస్తూ ఉంటాయి ఎప్పుడు, అందులో పెద్ద విశేషం ఏమీ లేదు. ఇన్ఫ్యాక్ట్ టౌన్స్ నుంచి ఎక్కువ వస్తాయి, విజయవాడ లాంటి చోట్ల, విశాఖపట్నం లాంటి చోట్ల, గుంటూరు లాంటి చోట్ల ఇటువంటి వార్తలు తరచుగా వస్తుంటాయి. అంత మాత్రం చేతనే అది వేశ్యల రాజధాని, వేశ్యల ఊరు అని చెప్పి అర్థం కాదు. రెండవది, ఇవి జరిగింది అమరావతిలో కాదు. అమరావతి అంటే ఏంటి? అమరావతి రాజధాని అంటే 29 గ్రామాలు, 216 చదరపు కిలోమీటర్ల పరిధి. అందులో ఏమైనా జరిగినాయి ఇవి? ఒకవేళ 1-2 జరిగినా కూడా వాటి ఆధారంగా వేశ్యల రాజధాని అని చెప్పి అనడం తప్పుడు మాట. అసలు అక్కడ జరిగినవి కూడా కాదు అవి.
అవి ఏ గుంటూరులోనో విజయవాడలోనో జరిగితే పేపర్ల వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారు, అమరావతిలో అని రాస్తున్నారు. అది విజయవాడ అయినా గుంటూరు అయినా కూడా. దానికి అర్థం అమరావతి 29 గ్రామాల పరిధిలో ఇవన్నీ జరుగుతున్నాయని కాదు. ఆ మాత్రం కూడా తెలియకుండా జర్నలిస్టులు అని చెప్పుకునేవాడు ఎట్లా మాట్లాడారు అనేది ఒక ప్రశ్న. రెండవది, ఫ్యాక్చువల్గా ఇది కరెక్ట్ కాదు అని తెలిసిన తర్వాత కూడా బుకాయించడం. అమరావతి వేశ్యల రాజధాని, లేకపోతే అమరావతిలో వేశ్యావృత్తి ఎక్కువగా ఉన్నది అని చెప్పి ఏదన్నా ఎక్కడైనా ఒక్క రిపోర్ట్ ఉన్నదా? లేదు. అయినా కూడా ఇప్పటికీ కృష్ణరాజు గారు దాన్ని సపోర్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంకా విచిత్రం ఏంటంటే, ఇదంతా కరెక్టే అంటే నేను ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టే, కానీ మీ మనోభావాలు గాయపడితే క్షమించండి అని అన్నాడు చివరికి. అంటే నేను చెప్పింది కరెక్టే కానీ మీ మనోభావాలు గాయపడితే క్షమించండి. ఒకవేళ నేను ఏదైనా నిజం అని చెప్పి నమ్మితే ఒక ఫ్యాక్చువల్ థింగ్, అది ఒక ఫ్యాక్ట్ అయి ఉండాలి. అది వాస్తవం అయితే ఆ వాస్తవాన్ని చెప్తే, చెప్పిన తర్వాత అవతల వాళ్ళు మనోభావాలు గాయపడియా లేదా అనేది అనవసరం. ఇక ఆ వాస్తవానికి కట్టుబడి ఉండాలి, అన్నమాట కట్టుబడి ఉండాలి. పొరపాటు అయితే క్షమాపణ అడగాలి. ఈ రెండే ఉంటాయి. నేను చెప్పింది నిజమే కానీ మీరేమైనా బాధపడితే మాత్రం క్షమించండి అని చెప్పి అనడం అనేది హిపోక్రసీ. కృష్ణరాజు గారు ఆ పని చేశాడు. నేను చెప్పింది నిజమే అంటాడు ఒకవైపున, నిజమని చెప్పడానికి ఎటువంటి ఆధారం లేకపోయినా. ఇంకోవైపునేమో మీ మనోభావాలు గాయపడితే, మీరు ఏదన్నా ఫీల్ అయితే క్షమించండి అని చెప్పి ఏదో హాఫ్ హార్టెడ్గా చెప్తాడు. ఇక కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా తర్వాత తన ఛానల్ ప్రోగ్రాంలోనే వేరే వాడితో మాట్లాడతా ఏమంటాడంటే, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతీ మేడం గారు కానీ ఏమీ అనలేదు, అసలు నన్ను అసలు అడగలేదు, మీకేమన్నా ఇబ్బంది కనుక అయితే నేనే రాజీనామా చేస్తానని కూడా అన్నాను అన్నారు. ఓకే, అదంతా నిజమై ఉండొచ్చు, వారు అడిగి ఉండకపోవచ్చు. నిజానికైతే యాజ్ ఎండి, ఆవిడ ఎండియో చైర్మన్ మరి సాక్షి టీవీకి ఆవిడ అధిపతి కాబట్టి ఆవిడ అడగాలి, ఏంటి ఈ గొడవ జరుగుతోంది, అసలు వాస్తవం ఏంటి అని. సరే, అడగలేదు, అది వాళ్ళ ఇంటర్నల్ అఫైర్, అడిగినా అడగకపోయినా. ఇక్కడ విషయం అది కాదు. ఇక్కడ విషయం ఏంటంటే అమరావతి వేశ్యల రాజధాని అని మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా మీ ప్రోగ్రాంలో, అది కరెక్టా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు అడిగారా అడగలేదా, ఆయన జోక్యం చేసుకున్నారా చేసుకోలేదా, భారతీయ మేడం గారు ఎంత మంచివారు అనేది ఇష్యూ కాదు ఇక్కడ. సో ఆ రకంగా చూసినప్పుడు ఏమిటంటే ఇద్దరూ కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారు, వివిఆర్ కృష్ణరాజు గారు వాళ్ళ చేసిన తప్పుని గ్రహించి ఇది పొరపాటున నోరు జారాము, ఇది ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు అని చెప్పి అనకపోవటం దురదృష్టకరం. ఆ తర్వాత ఇప్పుడు ఏమవుతోంది, దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమైనాయి. ఏపీ మహిళా కమిషన్కి కంప్లైంట్స్ వెళ్ళినాయి, వాళ్ళు కూడా నోటీసులు ఇస్తారనుకుంటాను 1-2 రోజుల్లో. ఈలోగా రఘురామకృష్ణరాజు గారు డీజీపీ గారికి ఒక లేఖ రాశారు, కేసు పెట్టండి దీని మీద, వీళ్ళని అరెస్ట్ చేయండి అని. ఇంకా చాలామంది అడుగుతున్నారు అట్లా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు కూడా పెడుతున్నారని విన్నాను. ఇదంతా యాక్చువల్గా దురదృష్టకరం, ఒక అవాయిడబుల్ డెవలప్మెంట్ ఇదంతా.
ఇంతకాలం పాటు జర్నలిజంలో పనిచేసి దాదాపు 4 దశాబ్దాల పైనే పనిచేశారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు. కృష్ణరాజు గారు ఏం చేస్తారో ఏమిటో తెలియదు కానీ నాకు చేసి జర్నలిజం మానేసి ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నటువంటి ఛానల్లో పనిచేయటం వల్ల వచ్చే ఇబ్బందులు ఇవన్నీ. మరి శ్రీనివాసరావు గారికి చాలా అనుభవం ఉంది, చాలా పత్రికల్లో పనిచేశాడు, చాలా టీవీ ఛానల్స్లో పనిచేశాడు. మరి ఆయన ఎందుకు గ్రహించటం లేదు అనేది నాకు అర్థం కావడం లేదు. చాలా డెఫమేటరీ, చాలా మెలీషియస్ ఇది. ఇట్లా మాట్లాడితే జనం తీవ్రంగా ధ్వజమెత్తుతారు అని అర్థం చేసుకోవడం ఏంటనేది అర్థం కాలేదు నాకు. కానీ ఈ వయసులో ఆయన ఈ విధంగా అరెస్ట్ కావటం, కేసులకు గురి కావటం ఇదంతా కూడా కొంచెం బాధాకరమే. ఎందుకంటే ఆయన రాజకీయ అభిప్రాయాలు ఎట్లా ఉన్నా వ్యక్తిగతంగా ఆయనకి చాలామంది జర్నలిస్టులతో సంబంధాలు ఉన్నాయి. చాలా పత్రికల్లో పనిచేశాడు కాబట్టి చాలామంది మిత్రులు ఉంటారు. ఈయన ఎప్పుడైతే సాక్షి టీవీలో కూర్చొని ఈ విధంగా ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి వకల్తా పుచ్చుకుని మాట్లాడడం ప్రారంభించాడో అప్పటి నుంచి ఆయనకి చాలామంది దూరం అయ్యారు, చాలామంది మిత్రులు. ఎందుకంటే ఆయనకి నాకు చాలామంది కామన్ మిత్రులే ఉంటారు. చాలామంది ఆయనతో మాట్లాడడం మానేశారు, మాట్లాడినా ఏదో పై పైన మాట్లాడడానికి పరిమితం అయ్యారు. ఎందుకు అంటే ఆయన రాజకీయ అభిప్రాయాలతోటి ప్రతిరోజు ఆయన వ్యక్తం చేసే అభిప్రాయాలతో టీవీ ఛానల్లో కూర్చొని వాటితో ఏకీభవించడం ఎవరికైనా చాలా కష్టంగా ఉంటుంది. మరి కారణాలు ఏమైనా కూడా ఆయన సాక్షి తోక పట్టుకొని అలా ఈతూ వస్తున్నాడు. కారణాలు ఏమైనా కూడా ఆయన తన స్టాండ్ ఏమీ మానుకోలేదు. అదే రకమైన ఏకపక్షమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ వస్తున్నాడు చాలా కాలంగా. దానివల్ల చాలా వ్యతిరేకత ఉంది ఆయన పట్ల రాష్ట్రంలో చాలామందికి, చాలా వర్గాల్లో. ఆ వ్యతిరేకత అంతా కూడా ఇప్పుడు ఒక్కసారిగా పిల్లుబుక్కింది. దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రభుత్వం సహజంగానే కేసులు బట్టి అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంతమంది డిమాండ్ చేస్తున్నారు కాబట్టి కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి అని చేస్తారు. గమ్మత్ ఏమిటంటే ఇందులో అసలు ఆ ప్రోగ్రాంలో ఈ వ్యాఖ్య చేసినటువంటి కృష్ణరాజు గారి మీద కంటే కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద ఎక్కువ నిరసనలు వస్తున్నాయి. మరి ఆయన అరెస్ట్ చేశారని చెప్పి వార్త వచ్చింది కానీ కృష్ణరాజు గారిని అరెస్ట్ చేసినట్టుగా వార్త అయితే ఇప్పటిదాకా రాలేదు. మరి దానికి కారణం ఏంటంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు మొత్తం వైఎస్ఆర్సీపీ ప్రతినిధిగా ఛానల్లో వ్యవహరిస్తున్నాడు అని చెప్పి ఆ వైఎస్ఆర్సీపీకి ఆయనకి మధ్య తేడా లేదు అనేటువంటి అభిప్రాయం కలగడం వల్ల బహుశా ఇంత వ్యతిరేకత ఆయన పట్ల పెళ్ళిబూకుతోంది అని చెప్పి అనుకుంటున్నాను నేను. ఈ వయసులో ఇప్పుడు ఆయన ఈ విధంగా కేసులను ఎదుర్కోవాల్సి రావడం, జైలుకి వెళ్లాల్సి రావడం, ఆయన బహుశా చాలా గీతలను దాటిపోవడం వల్ల చివరికి ఈ పరిణామం జరిగింది అని చెప్పి అనుకుంటున్నాను. మొత్తంగా చూస్తే ఇది ఒక దురదృష్టకర పరిణామం.